భయ ఇప్పుడైతే మనం కృష్ణకాంత్ పార్క్ దగ్గర మన బిగ్ బాస్ సీజన్ నైన్కి అవకాశం కల్పించాలని చెప్పి కూలిబిడ్డ. సో మీకు ఆ డైలాగ్ గుర్తే ఉంటుంది, మినిమం డిగ్రీ ఉండాలి, మినిమం డిగ్రీ ఉండాలి. సో కూలిబిడ్డ అంటే ఎవరికి తెలీదు, మినిమం డిగ్రీ అంటే మాత్రం ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఈయన గత వారం రోజులుగా మన అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఏంది, కృష్ణకాంత్ పార్క్ దగ్గర అయితే ఏంది, నిరాహార దీక్ష చేస్తున్నాడు. సో ఇప్పుడు మనం తెలుసు, ఆయనతో మాట్లాడదాం. అండ్ ఆయన ఎంత పర్టికులర్గా నేను వెళ్ళాలి అని స్టాండ్ తీసుకున్నాడు అనేది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ షర్ట్ మెయిన్, ఈ షర్ట్ ఈ షర్ట్తో ఫేమస్ అయ్యి ఇప్పటికే ఈ షర్ట్తోనే ఉంటున్నాడు, అంటే వేసుకుని ఉంటున్నాడు. ఆ కంటిన్యూటీ మిస్ కాకుండా నన్ను గుర్తుపట్టాలి జనం, సో నేను బిగ్ బాస్కి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటాం. అంటే ఒక నాకు తెలిసి వన్ ఇయర్ బ్యాక్ ఇప్పుడు మన ఛానల్లో ఆల్రెడీ మనవాడితో ఇంటర్వ్యూ కూడా చేసాం. అప్పుడు కూడా కూలి బిడ్డ అని ట్యాగ్ వేసుకుని వచ్చి బిగ్ బాస్కి వెళ్ళాలని. సో ఇప్పుడు అయితే నిరాహార దీక్ష మొదలు పెట్టారు. ఇప్పుడు కనుక్కుందాం ఏం జరుగుతుంది అసలు ఏందని. సో మీకు ఏమైనా రెస్పాన్స్ వచ్చింది? ఇప్పుడు ఇది ఒక వన్ వీక్ నుంచి చేస్తున్నట్టున్నారు నాకు తెలిసి. సో మీకు ఎవరైనా పెద్దలు మాట్లాడారా? ఏమన్నా అవకాశం వచ్చే అవకాశం ఉందని మీకు అనిపిస్తుందా?
నేను ఉగాది నుంచి స్టార్ట్ చేశానన్న. ఉగాది రోజు చేసా, తెల్లారి రంజాన్ రోజు చేసా, మూడో రోజు మన అన్నపూర్ణ సెవెన్ ఏకర్ ముందు కూడా చేసా. అందులోకి వెళ్ళి పన్నెండు గంటలకి, నేను పది గంటలకు కూర్చున్నా, ఎండ బాగా వస్తున్నది. వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఫోన్ చేస్తే మేనేజర్ వచ్చింది లోపల నుంచి, ఇంకా చాలా రోజులు ఉన్నది తమ్ముడు, ఎండలా చచ్చిపోతావు, అది జూన్ జూలైలో స్టార్ట్ అవుతుంది, నువ్వు అప్పుడేమైనా చేస్తే ఉపయోగం జరుగుతుంది, కానీ నువ్వు ఇప్పటి నుంచి అప్పుడు చేస్తే ఈ ఎండకు చచ్చిపోతావు, వెళ్ళిపో అన్నారు. అయినా కానీ మొండి మొండి పట్టుదలతో అట్నే ఉంటే వాళ్ళు చూసే వాళ్ళందరూ, ఎండ బాగా కొడుతుంది, ఏం నీడ లేదు, చూసే వాళ్ళందరూ చెల్లించిపోయి పోలీసులకు వందకు ఫోన్ కొడితే పోలీసులు వచ్చి తీసుకొని పోయి కేసు పెట్టి కోర్టుకు పంపించారు.
కోర్టుకు కూడా కోర్టుకు కూడా వెళ్ళారు దీనికోసం.
మూడు కేసులు ఉన్నాయి ఇప్పుడు.
ఇలా నిరాహార దీక్ష చేస్తున్నందుకు కోర్టులో కేసు వేశారు. అయినా కూడా మీరు ఆగేది లేదు, తగ్గేది లేదు,
తగ్గేది లేదు. అల్లు అర్జున్ గారు రియల్ పుష్ప, నేను రియల్ పుష్ప, తగ్గేదే లేదు.
అంతే అంటారు.
ఈ ఈ మధురనగర్ పిఎస్లో ఇక్కడ కూర్చున్న రోజు రంజాన్ రోజు రంజాన్ రోజు తీసుకుపోయి వీళ్ళు మధురనగర్ పిఎస్లో పెట్టారు. మన సెవెన్ ఏకర్ కాడ కూర్చుంటేనేమో జూబ్లీహిల్స్ వాళ్ళు పెట్టారు. మొన్న హనుమాన్ జయంతి రోజు మన స్టార్ మా ఆఫీస్ ముందు కూర్చున్నా, వాళ్ళు బంజారాహిల్స్ పిఎస్లో వచ్చి తీసుకొని పోయారు.
సో మీతో మేనేజర్ గారు వచ్చి మాట్లాడారు అంటున్నారు కదా.
నిన్న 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 కూడా ట్యాంక్ బండ కాడ కూర్చున్నా, మన అంబేద్కర్ జయంతి కాడ, వాళ్ళ ఆ ఏరియా వాళ్ళు వచ్చేసి తీసుకొని పోయారు.
సరే, మీతో మేనేజర్ గారు వచ్చి మాట్లాడారు అంటున్నారు కదా, ఏమన్నా మీకు ఏమన్నా హోప్ ఇచ్చారా? అంటే కలుద్దాము చూద్దామని ఏమన్నా అన్నారా?
అవన్నీ అవన్నీ ఏమనలేదు, ఇంకా ఇంకా టైం ఉన్నది, ఇంకా చాలా టైం ఉన్నది, అప్పుడు ఏమన్నా చేస్తే చెయ్యి, కానీ మేము ఇస్తామని అయితే ఏం చెప్పలేదు, అప్పుడు చేస్తే చెయ్యి, కానీ ఇప్పటి నుంచి చేస్తే ఎండకు అనవసరంగా చచ్చిపోతావు, నీకేమన్నా అయితే మళ్ళీ మీకు ప్రాబ్లం మాకు ప్రాబ్లం, ఇబ్బంది అవుతుంది, వెళ్ళిపో అన్న అన్నాడు.
సో నాగార్జున గారు ఇంటి ముందు ఏమైనా చేసే ఆలోచన ఏమైనా ఉందా మీకు?
ఎక్కడైనా చేస్తా, నాగార్జున ఇంటి ముందరైనా చేస్తా, చిరంజీవి ఇంటి ముందరైనా చేస్తా, బాలకృష్ణ ఇంటి ముందరైనా చేస్తా. నాకు అవకాశం వచ్చే కొద్దీ ఎక్కడంటే అక్కడ చేస్తా. నీ ఒకనాడు ఈడ కూర్చొని నిరాహార దీక్ష చేస్తుంటే నీలాంటి ఆయన ఒకడు వచ్చేసి గీడోడు ఉన్నారు నాయన, ఈడ అందరూ అమ్మాయి అమ్మాయికి లోపల పోయి ముద్దులు పెట్టుకుంటారు, హగ్గులు చేసుకుంటారు, ఇక్కడ కూర్చుంటే నీకేమొస్తుంది, పోయి ఆడ కూర్చోపో అంటే ఆడ కూర్చున్నా. ఆడ కూర్చుంటే ఏమొస్తుంది అని చెప్పేసి ఇంకొక ఆయన వచ్చేసి పోయి స్టార్ మార్క్ ఆడ కూర్చోపో అంటే స్టార్ మార్క్ ఆడ కూర్చున్నా. అక్కడ కూర్చుంటే ఏమొస్తుంది, పోయి అంబేద్కర్ బొమ్మ కాడ కూర్చోపో అంటే పోయి అంబేద్కర్ బొమ్మ కాడ కూడా కూర్చున్నా.
సో మీకైతే ఇప్పుడు అవకాశం వచ్చేంత వరకు ఈ దీక్ష అయితే వదలంటారు.
వదలను
ప్లేస్ అయితే మారుస్తారు కానీ దీక్ష మాత్రం మానరు, అంతే.
అంతే అంతే. ఆ నాగార్జున ఆయన ఇల్లు తెలియదు ఎక్కడనో, నాగార్జున గారి ఇల్లు తెలిసి ఆడ కూడా ఒక రోజు కూర్చుంటా.
సో మనోడైతే నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయిపోయి ఈసారి నైన్ సీజన్ ఖచ్చితంగా వెళ్ళాలని డెఫినెట్గా
ఎందుకంటే భయ పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప.
బా సూపర్ చెప్పారు. అవును.
మనకేం లేదు. నా మా నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం గ్రామం తడకమల్ల. మా అమ్మ పేరు సావిత్రమ్మ, మా నాన్న పేరు సైదయ్య. కూలి పని చేస్తారు. ఆర్థిక ఇబ్బందితోటి అనారోగ్యంతో హాస్పిటల్ పాలై సౌకర్య గవర్నమెంట్ దవాఖానలో ఇద్దరు చనిపోయారు. ఇప్పుడు నేనున్నా, నేను ఒక్కనే. నాకు అమ్మ అయినా నాయనైనా ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే మీడియా వాళ్ళే.
ఖచ్చితంగా మీడియా నుంచి అయితే మీకు ఫుల్ సపోర్ట్ ఉంది. ఎందుకంటే మీరు దీక్ష మొదలెట్టిన కాడి నుంచి ఏదో ఒక ఛానల్లో ఏదో ఒక దాంట్లోంచి కంపల్సరీ నేను మిమ్మల్ని అయితే చూపిస్తాం జరుగుతుంది.
ఎవరు లేరు నాకు ఇక కంపల్సరీ. నాకు నాకు ఎవ్వరు లేరు ఇక. నాకు ఎవడన్నా కొట్టినా కానీ చెప్పుకునేది ఎవరికి లేదు, మీకే. ఎవడన్నా తిట్టినా కానీ చెప్పుకునేది ఎవరికి నీకే, మీకే. ఇంకా మీకు తప్ప నా జీవితం మీకు అంకితం అంతే.
సో ఖచ్చితంగా మేమైతే కూడా ఈ వీడియో అనేది నాగార్జున గారి వరకు, బిగ్ బాస్ టీం వరకు వెళ్ళేలాగైతే మేము షేర్ చేస్తాము. సో డెఫినెట్ గా మీకైతే అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అవకాశం వచ్చిన తర్వాత జనాల్ని, మీకు అవకాశం ఇచ్చిన జనాల్ని మర్చిపోకుండా ఉంటే అది చాలు.
నేను నాకు వచ్చిన ప్రతి పైసా నేను తీసుకోను. మినిమం డిగ్రీ అనే డైలాగ్ ఫేమస్ అయింది కదా, ఆ మినిమం డిగ్రీ పేరుతోటి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో టెన్త్ దానికి చదివి ఆర్థిక ఇబ్బందులతో ఫీజు కట్టలేక మానేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
నేను చదివిస్తా వాళ్ళని K G to P G K K G to P G వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా కానీ వాళ్ళు నేను హిందూ అయినా హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఆంధ్ర అయినా మా తెలంగాణ ఆంధ్ర అయినా తెలంగాణ అయినా మా విశ్వకర్మ కులం అయినా అయినా కానీ ఏ కులమైనా ఏ మతమైనా ఏ ప్రాంతమైనా I don't care.
మంచి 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 డిసిషన్ తీసుకున్నారు. సో ఎక్కడైనా ఎవరైనా ఎక్కడైనా కానీ
వాళ్ళు కూలి పిల్లలు, ఎందుకంటే మనం అందరికీ ఇవ్వలేం. వాళ్ళు కూలి బిడ్డలు అంటే కూలిగానే పుట్టి కూలిగానే చావద్దు. వాళ్ళని మనం మనం ఒక మనం గోడ ఎక్కినాం, అందరినీ గోడ దాటేయాలంటే మనం ఎక్కినాం కాబట్టి పైన ఉండి ఒక చేయి గుంజుతాం, ఖచ్చితంగా చేస్తాను.
హెల్ప్ చేయాలి, ఖచ్చితంగా హెల్ప్ చేస్తే కింద ఉన్న వాళ్ళు కూడా పైకి వస్తారు. సో సూపర్, మీ కాన్సెప్ట్ అయితే బాగుంది. ఖచ్చితంగా మీరైతే బిగ్ బాస్ నైన్కి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మా ప్రేక్షకులు కూడా ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తారు. ఓకే, కంగ్రాచులేషన్స్. మీరైతే కంటిన్యూ చేయండి, తగ్గొద్దు ఎక్కడ కూడా, తగ్గేదలే.
తగ్గేదలే తగ్గేదలే.